Hi hello నమస్తే, welcome to SASTv. నేను వినీత్. ప్రజెంట్ అయితే ఈ మధ్య అంతా ద్విత్వ తుఫాన్తో మన nellore గజగజ వణికిపోయిందనమాట. అయినప్పటికీ ఈరోజు మేము ఈ యొక్క చల్ల చల్లటి వెదర్లో వేడి వేడిగా టీ తాగకుండా చల్లటి చెరుకు రసం తాగుదామని చెప్పేసి చెరుకు రసం షాప్కి అయితే వచ్చేసాం. ఒకసారి ఇక్కడ చెరుకు రసం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎలా వేస్తారు, టేస్ట్ ఎలా ఉందో మొత్తం మీకు చూపిస్తా. వీడియో మొత్తం చూసేయండి. సో మొత్తానికి మనకు అంకుల్ చెరుకు రసం వేసాడు. దీంట్లో మనకు చెరుకు రసంతో పాటు మనకు నిమ్మకాయ, అలాగే దాంతో పాటుగా అల్లము, అలాగే నిమ్మకాయ కూడా పిండాడు అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నిమ్మకాయ పిండే చెరుకు రసంలో. మామూలుగా అల్లం వేస్తారు. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఆహా, చాలా చాలా బాగుంది. అంటే ఈ కూల్ వెదర్కి ఎవరైనా వేడిగా తాగాలనుకుంటారు, కానీ మాకు చల్లగా తాగాలనిపించింది. అందుకే మేము ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. టేస్ట్ వైజ్ చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయాలని కూడా ట్రై చేయొచ్చు. ఇక దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే మన పూణే బొమ్మ నుంచి పక్కనే ప్రజాశక్తి బుక్ హౌస్ అయితే ఉంటుందన్నమాట. దాని లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన చెరుకు రసం. ఒకసారి వచ్చి ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.